హలో అండి, అందరికీ నమస్కారం. దేవి శరన్నవరాత్రుల్లో ఆరవ రోజు అమ్మవారు మనకు జగన్మాత ఆ జగజ్జనని అలంకారమైనటువంటి శ్రీ లలితా త్రిపుర సుందరి దేవి అలంకారంలో దర్శనమిస్తారండి. అమ్మవారికి నైవేద్యం కోసం పాలపాయసం చేయడానికి ఇక్కడ నేను ఒక గ్లాసు బియ్యం అయితే తీసుకున్నానండి. ఒక గ్లాసు బియ్యం తీసుకొని అందులో వాటర్ వేసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి మనం ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో ఆరు గ్లాసుల పాలు తీసుకోవాలండి. ఆరు గ్లాసుల పాలు బియ్యంలో వేసుకొని మనకు ఆవు పాలు అయితే మరీ శ్రేష్టమండి. లేదంటే కొన్ని ఆవు పాలు కొన్ని స్వచ్ఛమైన గేదె పాలతో కూడా చేసుకుంటే చాలా మంచిది. ఈ విధంగా మనం ఆరు గ్లాసుల పాలు వేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని మనము పాయసం అయితే మీడియం ఫ్లేమ్లో మూత పెట్టుకొని ఉడికించుకోవాలండి. మనం ఇక్కడ పాల పాయసం చేయడానికి బియ్యాన్ని మొత్తం పాలలోనే ఉడికించాలండి. ఈ విధంగా మనకు మీడియం ఫ్లేమ్లో అన్నం అయితే మెత్తగా ఉడికిపోయిందండి. అన్నం ఉడికిపోయిన తర్వాత ఇందులో తగినంత చక్కెర అలాగే రెండు మూడు ఇలాచీలను దంచి వేసుకోవాలి. ఇక్కడ నాకు పదిహేను నిమిషాల్లో మీడియం ఫ్లేమ్లో అన్నాన్ని మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకుంటే చక్కగా పాలపాయసం అన్నం అయితే ఉడికిపోయిందండి. ఈ విధంగా ఉడికిన పాలపాయసం అన్నంలోకి మనం నేతిలో వేయించుకున్న జీడిపప్పులు వేసుకుంటే ఎంతో కమ్మనైన అమ్మవారికి ఇష్టమైన పాలపాయసం అన్నం అయితే రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye friends.